హిందూ సాంప్రదాయంలో పాల్గొన మాసానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. కానీ ఈ పాల్గొన మాసంలో ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ చిన్న పని చేస్తే వారికి ఎన్ని కష్టాలు ఉన్నా తీరిపోయి ధనవంతులుగా మారిపోతారని మన శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఆ వివరాలు ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. పాల్గొన మాసంలో ప్రతిరోజు అమ్మవారి గుడికి వెళ్ళండి. పొద్దున్నే గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని మీ కోరికను మనసులో చెప్పుకుని కొబ్బరికాయను కొట్టాలి. కొబ్బరికాయ 2 చిప్పలు అమ్మవారికి నైవేద్యంగా పెట్టి దానిలో ఒక చిప్పను ప్రసాదంగా తీసుకోండి. ఈ విధంగా పాల్గొన మాసంలో వచ్చే నెలంతా చేశారంటే ఎటువంటి కోరికలైనా తీరిపోతాయి. అలాగే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవన్నీ దూరమైపోయి మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తాయి. అలా ప్రసాదంగా తెచ్చిన కొబ్బరి చిప్పను కేవలం ఇంట్లోని వారే తినాలి, బయటి వారికి పంచిపెట్టకూడదు. పాల్గొన మాసాన్ని సంధి మాసం అంటారు. ఎందుకంటే ఇది సంవత్సరంలో వచ్చే చివరి మాసం. ఈ పాల్గొన మాసంలో ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా కొబ్బరికాయను అమ్మవారికి ఇలా నైవేద్యంగా పెడితే ఎన్నో పుణ్యఫలాలు లభిస్తాయి. రోజు గుడికి ఎక్కడా వెళ్తాం అని భావించేవారు ప్రతిరోజు ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకుని ఇంట్లోని పూజ గదిలో అమ్మవారిని పూజించుకుని కొబ్బరికాయను నైవేద్యంగా పెట్టండి. లేదు ప్రతిరోజు ఇలా మేము పూజ చేయడానికి కుదరదు అంటే కనీసం వారానికి ఒక్కసారైనా అమ్మవారిని పూజించుకొని కొబ్బరికాయను నివేదించండి. పాల్గొన మాసంలో అమ్మవారికి కొబ్బరికాయను నివేదించటం వలన విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఎవరైతే ఆర్థికంగా బాగా సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారో వారు ఇటువంటి పాల్గొన మాసంలో ఈ చిన్న పని చేస్తే ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. ఇంట్లో శుభకార్యాలు జరగటం లేదని భావించేవారు, కోర్టు సమస్యలు, ఆస్తి తగాదాలతో బాధపడేవారు ఈ పాల్గొన మాసంలో అమ్మవారిని ఈ విధంగా ఆరాధించటం వలన ఆయా సమస్యల నుండి బయటపడతారు. ఒక్క 10 రూపాయలతో కొబ్బరికాయను తీసుకొని ఈ పాల్గొన మాసంలో అమ్మవారికి ఏదైనా ఒక మంచి తిథి రోజు లేదా ఏ రోజైనా సరే ఆ కాయను అమ్మవారికి సమర్పించి మీ కోరికను అమ్మవారికి చెప్పుకుంటే ఆ కోరిక ఎటువంటి కోరికైనా సరే తప్పక నెరవేరుతుంది. కనుక ఎవరైతే వివిధ రకాల సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు ఈ పాల్గొన మాసమంతా ఈ విధంగా చేసి సమస్యలను తొలగించుకొని సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.